వెదురుపాక విజయ దుర్గ అమ్మవారి ఆశీస్సులతో GP Chowdary bulls Gudavalli Lakshmi Dikshita జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పశుపోషకులందరినీ కూడా వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
నారాజన్న వెళ్ళాడు.
డ్యూటీ ఆఫీస్లోనే ఉన్నాడు.
గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కొంచెం అనుకున్నా.
గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత Seniors విభాగంలో రెండవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. GP Chowdary bulls Gudavalli Lakshmi Dikshita Chowdary గారు కొండబాలవారిపాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏమండి?
ఈ జత ప్రదర్శన తదుపరి మూడవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ గంగా పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఛత్రపతి సత్యదేవ. వారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండపాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. GP Chowdary bulls Gudavalli Lakshmi Dikshita Chowdary గారు, కొండపాలవారిపాలెం. గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండపాలవారిపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
GP Chowdary bulls Gudavalli Lakshmi Dikshita Chowdary గారు, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు రెడీగా ఉండాలి. చౌదరి గారు, లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండపాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమేత చెన్నమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపుల్పాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. Chhatrapati Satyadeva. KP Chowdary bulls, GP Chowdary bulls Gudavalli Lakshmi Dikshita Chowdary గారు.
5 నిమిషంలో. గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం. Chowdary bulls Gudavalli Lakshmi Dikshita Chowdary గారు కొండబాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా Seniors విభాగంలో. ఎదురుపాక విజయ దుర్గా అమ్మవారి ఆశీస్సులతో GP Chowdary bulls Gudavalli Lakshmi Dikshita Chowdary గారు కొండబాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. జీపీ CHOUDHARY BULLS Gudavalli Lakshmi Dikshita Chowdary గారు కొండబాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది. జీపీ CHOUDHARY BULLS Gudavalli Lakshmi Dikshita Chowdary గారు కొండబాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జీపీ CHOUDHARY BULLS Gudavalli Lakshmi Dikshita Chowdary గారు కొండపాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ జత వారు బయలుదేరి రావాలి. గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండపాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండపాలవారిపాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండపాలవారిపాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండపాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండపాలవారిపాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జీపీ చౌదరి బుల్స్ 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది.
లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండపాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు బయలుదేరి రావాలి. 4 నిమిషములు ఉన్నది. గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండపాలవారిపాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అదన్నా సొందర ఉండగా చూడు.
బాబా కోర్టులో శుభ్రం చేయండి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 22 నిమిషముల 23 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. జీపీ CHOUDHARY BULLS Gudavalli Lakshmi Dikshita Chowdary గారు కొండపాలవారిపాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు బయలుదేరి రావాలి. 2 నిమిషములు ఉన్నది. గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండపాలవారిపాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఒక్క నిమిషము ఉన్నది, ఒక్క నిమిషము ఉన్నది. వెదురుపాక విజయ దుర్గా అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ 30 సెకండ్లు ఉన్నది. జీపీ Chowdary bulls Gudavalli Lakshmi Dikshita Chowdary గారు. సమయము పూర్తయినది. శ్రీ వెదురుపాక విజయ దుర్గా అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 1384 అడుగుల 2 అంగుళములు. 1384 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.